హాయ్ అండి అందరికి, welcome to Kamakshi suppliers Ongole. Friends, మన వి- మన ఛానల్లో ఎప్పుడు ఇది సప్లై గురించే వస్తున్నాయి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అందుకని మీకోసం అయితే ఇప్పుడు కొండేపిలో ఉన్న స్విమ్మింగ్ పూల్ కి అయితే మనం అయితే వచ్చేసాం. ఇదేంటంటే ఇది మన ఒంగోలులో ఉన్న దగ్గర ప్రజలకి ఏంటంటే ఎంజాయ్ చేయడానికి, ఫ్రెండ్స్ తో వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటది. ఫ్రెండ్సే కాదు, పెద్దోళ్ళే కాదు, పిల్లలకు కూడా వచ్చి ఎంజాయ్ చేసే విధంగా వీళ్ళైతే తయారు చేశారనమాట. ఎప్పటికప్పుడు వాటర్ ఫిల్టర్ అవుతుంది, ఎంజాయ్మెంట్ బాగుంది. వాటర్ బాటిల్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వీళ్ళు స్విమ్మింగ్ షూట్స్ కూడా ఉన్నాయి అనమాట. స్పెట్స్ గానీ అన్ని స్విమ్మింగ్ సంబంధించి ఏమేంటి ఉంటాయో మొత్తం అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మంచిగా ఫ్రెండ్స్ వచ్చి ఎంజాయ్ చేసేటట్టుగా అయితే వీళ్ళైతే దీన్ని ప్రారంభ దీన్ని అయితే ప్రారంభించారు అనమాట. మొన్న వేసవిలోనే అంటే ఎండాకాలంలోనే వీళ్ళు చేశారు. నాకు తెలిసి గట్టిగా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది వీళ్ళైతే ఇక్కడ ప్రారంభించి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే ఈ ఫ్రెండ్స్ డే కానీ, సండేస్ కానీ, ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్ తోటి మంచిగా చిల్ అవ్వాలి బయటకు వచ్చి అన్న వాళ్ళైతే ఇక్కడికైతే వచ్చేయండి. మన ongole నుంచి ఒక థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది కొండేపి. ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ kondapi దగ్గర స్విమ్మింగ్ పూల్ దగ్గర అయితే మనకి ఎప్పుడు అందుబాటులో ఉండేది అయితే ఇవన్నీ అనమాట. మీ పేరు అన్న?
బ్రహ్మానందం కానీ ఎవడు నాన్న ఇది
నా పేరు వెంకట్రావు.
వెంకటరావు అన్న, ఇది మన అడ్రస్ చెప్పండి అన్న, మన swimming pool address.
Kondapi Podili road, fire station opposite.
ఇంటికేనా? మీరు ఆటోలో అన్నారా?
అన్న, మన టైమింగ్స్ అన్న?
నేను చంద్ర కాదు,
టైమింగ్స్ ఉదయం సిక్స్ టు సాయంత్రం వచ్చేసి సెవెన్ కి టోకెన్ ఇస్తే ఎయిట్ క్లోజ్.
ఉమ్.
డైరెక్ట్ రా.
ఆ, అంటే సెవెన్ కి టోకెన్ తీసుకుంటే ఎయిట్ లోపల, ఇంకా ఎయిట్ తర్వాత ఇంకా అలవ్ లేదన్న?
ఎయిట్ క్లోజ్. ఇంక లేదు, ఇంక లేదు. సెవెన్ దాటితే లేదు.
అలా సెవెన్ దాటితే లేదు. ప్రైజ్లు ఎలాగన్నా?
ప్రైజులు పర్ వన్ అవర్కి వచ్చేసి హండ్రెడ్.
ఉమ్.
చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సేమ్ ప్రైజ్.
ఆ.
అయితే ఒక బెలూన్ వచ్చేసి రెంట్ పడుతుంది.
ఆ.
ఆ వన్ అవర్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్.
ఉమ్. అంటే చిన్నపిల్లలకి కానీ ఎంత పెద్దవాళ్ళకి కానీ hundred rupees, balloons extra fifty rupees.
ఎవరికైనా Extra fifty.
ఇప్పుడు మన స్విమ్మింగ్ షూట్ అలా ఉంటుంది అంటే జీ- అంటే
అది షార్ట్లు అయితే ఒక టూ తర్వాత
ఇప్పుడు కానీ వాడు
అరేంజ్ చేస్తారు. ఇప్పుడు ఈక్వల్ మీద దాని మీద స్విమ్మింగ్ చేయించారు.
ఆ, దానికి
ప్రస్తుతానికి అయితే మరి మీరు అంటే మీ కాస్టింగ్ ఎలాగున్నా
షార్ట్లు మ్యాక్సిమం షార్ట్లు తెచ్చుకోవాలి.
లారీ వేసుకున్నాడు, మళ్ళీ పోతున్నాడు, లారీ వేసుకున్నాడు.
మీరు వచ్చే పని అయితే మాక్సిమం ఇక్కడికి వచ్చే వచ్చేటప్పుడు అయితే షార్ట్లు అయితే ప్రొవైడ్ చేసుకురండి, షార్ట్లు అయితే తీసుకురండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లేడీస్ కానీ జెంట్స్ లేడీస్ కూడా, ఆ లేడీస్ కూడా అలా ఉంది.
పెళ్లిదే ఆలోచిస్తున్నాను.
జెంట్స్ కానీ లేడీస్ కానీ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా రండి. డ్రెస్సింగ్ షూట్ చేయాలి, స్విమ్మింగ్ షూట్
రేపే
రేపంటే డేట్
తెచ్చుకోండి. అంటే మార్నింగ్ మార్నింగ్
రేపు.
సిక్స్ ఓపెన్. ఇక్కడ మన దగ్గర ఏముంటాయి అన్న? అంటే మా- అంటే మామూలుగా స్నాక్స్ స్నాక్స్
స్నాక్స్ అంటే ఐస్ క్రీమ్స్ వచ్చేసి ఐస్ క్రీమ్స్ ఉంటాయి, డ్రింక్స్ ఉంటాయి.
డ్రింక్స్. మనకైతే వీళ్ళు ఇక్కడ అంటే స్విమ్మింగ్ చేసే వాళ్ళకి ఐస్ క్రీమ్స్ కానీ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఎనీ టైం ఉంటాయి అన్నమాట.
వాటర్ బాటిల్.
అవి మీరు విడిగా పర్చేజ్ చేసుకొని చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరైనా మీకు ఇక్కడ రావాలనుకుంటే ఎనీ టైం అన్న ఇప్పుడు మీరు ఉంటారు. ఎప్పుడైతే ఎనీ టైం మనకు అందుబాటులో అయితే ఈ అన్న ఉంటాడు. ఒకసారి స్క్రీన్ మీద ఈ అన్న నెంబర్ కూడా ఇస్తాను. కాంటాక్ట్ టైం అయితే ఇక్కడ మన ongole నుంచి కానీ ఇటు చుట్టుపక్కల నుంచి కానీ kondapi swimmingpool కి వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే ఈ అన్న నెంబరు నీకు డిస్ప్లే మీద మీకు మెన్షన్ చేస్తాను. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ముందుగా ఈ అన్నకు ఫోన్ కాల్ చేసి రండి. నా ఎప్పుడు sixty five days three five days opening ఉంటుంది.
Three sixty five days.
వచ్చే వాళ్ళు ఉంటే వచ్చి ఎంజాయ్ చేయండి. Okay, thank you.